హలో అండి, నేను Aruna Nandagiri. వచ్చినాయి ఇప్పుడు నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి. ఇంకా అంతే వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ బ్లాక్ పిట్ట కూడా ఉంది. అయితే మన morning చాలా పిట్టలు ఉన్నాయి. మూడు రకాల పక్షులు ఉన్నాయి చూడండి. అవి చూడండి, బ్లాక్ది వేరే, చిట్టి పిట్ట వేరే, నైవేద్యం తినే పిట్ట వేరే, మూడు రకాలు. దాదాపుగా ఐదు రకాల పక్షులు వస్తాయి మన దగ్గరికి. అక్కడ చెట్టు మీద ఉంది చూడండి, అక్కడ అది వేరే. మూడు రకాల పక్షులు వచ్చినా కానీ అన్నీ కలిసి కూర్చుంటే తింటాయి, ఇక పక్క పక్కకే ఉంటాయి. ఇంకేదో కొత్తగా వచ్చింది. పూజకు పూలు తెంపుకున్నా వచ్చిన, అయితే డోర్ ఓపెన్ చేసి పెట్టుకుందాం పూజ చేయంగా అనుకున్నా. ఇక చూడండి, కోతి వచ్చి కూర్చున్నది, అంగూర్లు తింటుంది. అబ్బో రెండు వచ్చినాయి. అవి చూడండి, బనానాలు ఉన్నాయి, అంగూర్లు ఉన్నాయి. ఇప్పుడే పువ్వులు తెంపుకొని ఇంట్లోకి వచ్చి పూజ రూమ్లో పెట్టిన అంతే. ఎంత చక్కగా తింటాను చూడండి, మంచిగా కూర్చుంది. సరే సంతోషం, తిని వెళ్ళిపోతే. ఇక మనకి ఇంట్లో అంగడి చేసిందంటేనే రిస్క్ అనిపిస్తుంది. అయితే నేను ఎక్కువ శాతం అక్కడ గద్దెల మీద పెట్టిస్తా, ఇక తిని వెళ్ళిపోతాయి. హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు పౌర్ణమి సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారికి, శ్రీమన్నారాయణమూర్తికి అభిషేకం చేసుకుందాం, అర్చన చేసుకుందాం. ఇక మాఘ పౌర్ణిమ ఒక ప్రత్యేకమైన పౌర్ణిమ రోజు మనం శ్రీ సూక్త సహితంగా అభిషేకం చేద్దాం. నేను Aruna Nandagiri. ఈరోజు పౌర్ణమి సందర్భంగా మరి నిత్య దీపారాధన అయింది. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారికి అర్చన చేసుకుందాం. ఇక చూడండి, ఇక్కడ పెట్టుకున్న సపరేట్గా ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేసినాం. తర్వాత మంచిగా తుడిచి గంధము కుంకుమ అలంకరించినాం, పుష్పాలు అలంకరించినాం. ఇప్పుడు ఇక్కడ తాంబూలం కూడా అన్నీ రెడీగా పెట్టుకున్నా. మన దగ్గర ఇప్పుడు అంటే నైవేద్యం చేయడానికి చాలా టైం పడుతుంది అనుకుంటే బెల్లం నివేదించాలి అని అన్నిటికంటే శ్రేష్టం బెల్లం అంటారు. ఇక అట్లా అంటే ఇక్కడ ప్రకృతి నమ ఇది అష్టోత్తరం చదువుతా నేను. ఇక పదకొండు నామాలు కుంకుమతోటి చేస్తా. ఓం సముద్రతనయాయే నమ, ఓం జయాయే నమ, ఓం మంగళాదేవ్యే నమ.
ఓ అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఇంకా ఇప్పుడు అష్టోత్తరం చేసినాం కాబట్టి ఇక అష్టోత్తరం సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు ధూపం దీపం నైవేద్యం తాంబూలం ఈరోజు హారతిద్దాం. దీపం ధూపం నైవేద్యం తాంబూలం సమర్పించి బయటకు వెళ్దాం. ఇక నైవేద్యం తాంబూలం సమర్పించడం. ఇప్పుడు ఒక మంగళహారతి పాట పాడుకుంటాం. రాజనం నీరాజనం నీరాజనం నీరాజనం. మన పూజ సంపూర్ణమైంది. బయటకు వెళ్దాం. దశాంగం కూడా వేసినాం. ఒకప్పుడైతే శుక్రవారం శుక్రవారం ఒక ప్రత్యేకమైన రోజుల, ఎక్కువ శాతం శుక్రవారమే లక్ష్మీదేవి అమ్మవారికి పెట్టడానికి నాకు ఎనిమిది రకాల పుష్పాలు ఉంటుండే. అలా చూడండి, ఇప్పుడే పుష్పం రాలేంది, భలే సంతోషం. ఇక అట్లా శుక్రవారం శుక్రవారం ప్రత్యేకమైన పూజ చేసుకున్నప్పుడు ఎనిమిది రకాల పుష్పాలను, అష్టలక్ష్ములు అంటారు కదా, ఎనిమిది రకాల పుష్పాలను పెట్టేదాన్ని. ఇవే ఏదో చిన్న చిన్న సంతోషాలు, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు నాకు అట్లా ఉన్న దాంట్లో సంతృప్తి పడడం కంటే అంత గొప్పది ఏది లేదు అని ఎప్పుడో చెప్పిండ్రు మనకు. బుద్ధుని కాలం నుండే మనకు కోరికలను తగ్గించుకుంటూ పోతేనే సంతోషం ఉంటుందని చెప్పిండ్రు కదా. కానీ అది మానవులం కాబట్టి అది ఎంతో కంట్రోల్ చేస్తే సాధ్యమవుతుంది. మన మీద మనకు ఎంత కమాండెన్స్ ఉంటే అది సాధ్యపడుతుంది. కొందరు కొందరికి ఋషులకు మునులకే సాధ్యం కాదు. ఇక మనం నిత్య జీవితంలో మానవులం కాబట్టి అట్లా. కాకపోతే మనకు మరి మన జీవితాన్ని ఆగం చేయకుండా ఉండాలంటే కొన్ని పాటించాలి కంపల్సరీ. సరే మరి ఇక బయటకు వెళ్దాం రండి. ఇక మనం ఈ కుంకుమను ముత్యాల నుండి వేరు చేసి మరి వేరే బాక్సులు వేసుకొని రోజు ధరిస్తే చాలా మంచిది. అమ్మవారి పేర్లతో చేసుకున్నాం కాబట్టి అట్లా. మామూలుగా ఉట్టి కుంకుమ పెట్టుకునే దానికంటే ఇట్లా అర్చన చేసిన కుంకుమ పెట్టుకున్నట్టయితే కొంచెం మంచిది అని చెప్తారు పెద్దవాళ్ళు. ఇక పాటిస్తే మన పూజ సంపూర్ణమైంది. బయటకు వెళ్దాం. ఇంకా ఈరోజు మాఘ పూర్ణిమ సందర్భంగా అగ్నిహోత్రం చేస్తున్నా. మరి మాఘమాసంలో సూర్య ఆరాధనకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక సూర్య ఉపాసన అంటే ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు. ఇక మన ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. ఇక సూర్య ఇక సూర్య ఉపాసన అంటే ఇక నేనైతే అగ్నిహోత్రం చేస్తా. సరే ఇక ఆహుతి సమర్పించి ఆర్ఘ్యం సమర్పించి ఆదిత్య హృదయం పారాయణ, ప్రత్యక్ష దైవానికి హారతి ఇవ్వడం, ఇంతే. ఇంకా చాలామంది ఇంకా రకరకాలు చేస్తూ ఉంటారు. నేనైతే ఇది సింపుల్ పూజా విధానం నేను ఎప్పుడు చేసేదే చూపిస్తున్నా. దాదాపుగా టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి నేను అగ్నిహోత్రం చేస్తున్నా. ఇక అప్పటి నుండి ఇదే మన పద్ధతి. ఇప్పుడు రొటీన్లోకి కూరగాయలు అమ్మచ్చినాయి. పొద్దున ఎంత అసలు శ్వాస దాని చదివి తీసుకుంటుంది కాబట్టి నడుస్తుంది, కానీ లేకుంటే మనం టైం తీసుకొని శ్వాస తీసుకునేది ఉంటే అది కూడా తీసుకోని పరిస్థితి ఉంటుంది. morning అట్లా ఉంటుంది. ఇక్కడ పాలైనవి బంద్ చేద్దాం. కూరగాయలు తీసుకుందాం. ఫ్రెష్ కూరగాయలు తెస్తుంది అమ్మ, తీసుకుంటే బెటర్. మన పూజలు ఎక్కువయ్యేసరికి టైం లేకుండా అయింది. పూజ రూమ్లో పూజ అయింది, అగ్నిహోత్రం చేసుకున్నాం, ఇక సూర్యునికి అర్ఘ్యం ఇచ్చినాం, అన్నీ అన్నీ చేసినాం. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా తయారు చేసిన. ఏమేమి తెచ్చినావు? వంకాయలు, కూరలు, చింతకాయ. మొన్న సోరకాయలు లాస్ట్ అని ఇచ్చినావు కదా, అసలు వండనే లేదు నాకు. టా అటే వేస్ట్ అయింది. సరే ఇప్పుడు ఎట్లా ఇస్తున్నావు? అది కూడా తెచ్చినావా? ఇక నేను తోడేస్తున్నా కదా. ఏం తేలే కరివేపాకు, వెజిటేబుల్స్ ఇచ్చడ తీసుకున్న వెజిటేబుల్స్. ఇక ఇప్పుడు మన పోహ కూడా రెడీ అయింది. ఈ లోపల టీ. ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా మరి మనం ఇక్కడైతే ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకున్నాం, నైవేద్యం సమర్పించినాం. ఇక అగరబత్తి కూడా వెలిగిద్దాం. ఇక్కడనే మనకు తులసి చెట్టు ఉంది, కృష్ణుడు ఉన్నాడు, ఉసిరి చెట్టు ఉంది. మాఘమాసం అంటేనే శ్రీమన్నారాయణునికి, సూర్య భగవానునికి పూజ. ఈరోజు పౌర్ణమి కాబట్టి మరి అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి, శ్రీమన్నారాయణమూర్తికి పూజ చేసుకున్నాం. ఇప్పుడు మూడు ప్రదక్షిణాలు చేసి నీరు సమర్పించి ఇంట్లోకి వెళ్దాం. మరి పోతుంది పోతుంది అక్కడ పెట్టినాం. ఇక్కడ ఈరోజు పౌర్ణమి సందర్భంగా అన్నీ అలంకరించుకున్నాం. ఈరోజు పగలు నైవేద్యం అటుకుల పాయసం పెట్టిన. ఇక ఇప్పుడు హారతి ఇచ్చి ధూపం వేసినాం. అండి చిట్టి పిట్ట, బ్లాక్ పిట్ట ఎంత అల్లరి చేస్తుంది. అబ్బా అరిసి అరిసి అలసిపోయినట్టున్నాయి. పైన ఉన్నది ఎండలా కూర్చుంటే. సరే ఇక మన కృష్ణుని దగ్గర దీపాలు నిండుకున్నాయి. వంట చేస్తున్నా, పక్షులు వచ్చినాయి అని చూద్దామని వచ్చిన, కానీ పైన ఉన్నట్టున్నాయి.
ఇక ఈరోజు మరి మన వంట కూరల చింతకాయ ఫ్రెష్గా ఉన్నా కాబట్టి morning తీసుకున్నా కదా, ఫ్రెష్గా ఉంటుందని ఈరోజు చేస్తున్నా. ఇక దీనికి కాంబినేషన్గా చల్లచారు చేస్తా, అంతే. ఇక ఇప్పుడైతే వంట కంప్లీట్ చేద్దాం. ఇక ఈరోజు morning నుండి చాలా పని అయింది. ఇక చల్లచారు కూడా అయింది, కర్రీ ఉడుకుతుంది. కొంతసేపు అయితే రెస్ట్ తీసుకుంటాం. మళ్ళీ ఈవినింగ్ ఈరోజు రాత్రి చూడండి పౌర్ణమి వెన్నెల ఎంత బాగుంది. అసలు ఈవినింగ్ దీపారాధన ఇవన్నీ చూపించుదాం అనుకున్నా కానీ వేరే వాళ్ళు ఉండరు, వీలు కాలేదు. మరి ఈరోజు అయితే ఇంత, రేపు ఒక మంచి ఉడితోటి మళ్ళీ కలుద్దాం.